గ్రామాల సంచారం ప్రారంభమవుతుంది. గ్రామాలలోకి వచ్చినప్పుడు గ్రామ దేవతలకు సంబంధించిన ఆరాధనా స్థలాలు, దేవాలయాలు, దేవాలయాలు గ్రామంలో ఉండే ప్రధాన దేవాలయాల సందర్శన, ఎక్కడో ఒక దగ్గర గ్రామంలో ఉండే హిందువులందరూ కూర్చోవటం, అక్కడ ఒక మార్గదర్శనము, ప్రవచనము జరుగుతుంది. గ్రామాలలోకి మేము వస్తున్న సందర్భంలో మన ఆచారం ప్రకారము సాధు సంతులు కానీ పీఠాధిపతులు కానీ వచ్చినప్పుడు స్వాగతం పలకడం, వీధులన్నీ శుభ్రం చేసి పెట్టుకోవటం, ఇళ్ల ముందు నీళ్లు చల్లి ముగ్గులేసి పెట్టుకోవటం, అందరూ కూడా గ్రామంలో ఉండేవాళ్ళు ఒక పండుగ వాతావరణంలో ఉండటం, ఒక పవిత్రమైనటువంటి దినంగా ఆ రోజు ఉంచుకోవటం, ఈ విధంగా గ్రామం గ్రామం కూడా ఒక పండుగ వాతావరణంలో ఉండాలి. అందరూ కలిసి స్వాగతించటం, ముఖ్యంగా యువతీ యువకులు ముప్పై సంవత్సరాల లోపల ఉండే హిందూ యువతీ యువకులకు పిలుపునిస్తున్నాం. మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలి. మన హిందూ ధర్మాన్ని, మన హిందూ సంస్కృతిని, మన హిందూ సమాజాన్ని నిలబెట్టుకునేటువంటి బాధ్యత మనదే. మీరందరూ కలిసి వచ్చి పాదయాత్రలో పాల్గొనండి. ఒక రోజంతా ఉండండి, లేదా ఒక ఊరి నుంచి ఒక ఊరి వరకైనా నడవండి, లేదా మీ గ్రామంలోనైనా నడవండి. కానీ ఎంతో కొంత మీరు సమయాన్ని ఇచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడం ద్వారా మన ధర్మానికి మేలు చేసేటువంటి వ్యక్తులుగా నిలబడాలి. ప్రతి గ్రామంలో ప్రతి దేవాలయానికి ఒక భజన మండలి, భక్త మండలి లేదా సేవా దళం అని చెప్పే పేరుతోనూ ట్రస్టు రిజిస్టర్ కావాలి. ఒక గ్రామంలో ఐదు దేవాలయాలుంటే ఐదు పదులు యాభై మంది క్రియాశీలమైన హిందూ ధర్మ రక్షకులు తయారు కావాలి. దీనికోసమే ఈ పాదయాత్ర చేస్తూ ఉన్నాం. మీరందరూ సహకరించండి. మన సమాజాన్ని మనమే రక్షించుకుందాం. నమఃశివాయ. ఓం నమః శివాయ.